ఫన్ ఎమోషన్స్తో ట్రయాంగిల్ లవ్ స్టోరీగా రూపొందిన సింగిల్ చిత్రం బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల రూపంలో దూసుకెళ్తోంది. శ్రీ విష్ణు, వెన్నెల కిషోర్, కేతికా శర్మ, ఇవానా తదితరులు నటించిన ఈ సినిమా సినీ విమర్శకులు, సాధారణ ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. గీతా ఆర్ట్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ నిర్మాణ సారథ్యంలో రూపొందించిన ఈ సినిమాకు కార్తీక్ రాజు దర్శకత్వం వహించారు. విద్యా కొప్పినీడు, భానుప్రతాప్, రియాజ్ చౌదరి నిర్మాతలుగా వ్యవహరించిన ఈ సినిమా మే తొమ్మిదో తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఇక సింగిల్ సినిమాని సుమారు పదిహేను కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందించారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ ఏడు కోట్ల వాల్యూ కట్టారు. ఇక ఈ చిత్రాన్ని సుమారు తెలుగు స్టేట్స్లో నాలుగు వందల స్క్రీన్లలో, ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఏడున్నర కోట్ల షేర్ కలెక్షన్ల టార్గెట్తో బాక్సాఫీస్ జర్నీ స్టార్ట్ చేసింది ఈ సినిమా. తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ మూవీ ఇటీవల కాలంలో ఇతర సినిమాల కంటే టాప్ కలెక్షన్స్ నమోదు చేసింది. కర్ణాటక, ఇతర రాష్ట్రాల్లో ఈ సినిమా మెరుగైన కలెక్షన్స్ నమోదు చేసింది. ఓవర్సీస్లో కూడా ఏడు లక్షల డాలర్లు వసూలు చేసింది ఇప్పటికే ఈ సినిమా. ఈ సినిమా తొలి రోజు నాలుగు కోట్ల పదిహేను లక్షలు, రెండు రోజులకి పదకొండు కోట్ల ఇరవై లక్షలు, మూడు రోజులకి పదహారు కోట్ల ముప్పై లక్షలు, నాలుగు రోజులకి పంతొమ్మిది కోట్ల ఇరవై లక్షల వసూళ్లు వచ్చాయి. ఐదు రోజులకి ఇరవై మూడు కోట్ల ఏడు లక్షలు, ఇక ఆరు రోజులకి ఇరవై ఆరు కోట్లు, ఏడు రోజులకి ఇరవై తొమ్మిది కోట్లు, ఎనిమిది రోజులకి ముప్పై ఒక్క కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది. తొమ్మిది రోజులకి ముప్పై రెండు కోట్లు, పది రోజులకి ముప్పై నాలుగు కోట్ల రూపాయల వసూళ్లు ఈ సినిమాకు వచ్చాయి. ఇక పదిహేను రోజులకి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు, పదహారు రోజులకి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. వీకెండ్ కావడంతో వసూళ్లు మరింత పెరుగుతాయంటున్నారు. ఇక రెండు వారాలుగా అదరగొట్టేసింది ఈ సినిమా. శ్రీ విష్ణు నటన అందరూ కూడా మెచ్చుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఓవర్సీస్లో కూడా సింగిల్ అదే జోరు కొనసాగిస్తోంది. వన్ మిలియన్ రేస్లో ఉంది ఇప్పటికే. ఈ సినిమా ఇప్పటికే ఏడు లక్షల డాలర్ల వసూళ్ల మార్క్ అందుకుంది. ఇందులో Sri Vishnu comedy timings, dialogues అదిరిపోయాయి. వెన్నెల కిషోర్తో కలిసి పండించిన కామెడీ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించింది. ట్రయాంగిల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన సింగిల్ మూవీకి సీక్వెల్ కూడా రానుంది. ఈ మేరకు మూవీ క్లైమాక్స్లో హింట్ కూడా ఇచ్చారు. ఇక స్టోరీ వైజ్ చూస్తే విజయ్ శ్రీ విష్ణు ఎస్డిఎఫ్ బ్యాంకులో ఇన్సూరెన్స్ విభాగంలో పనిచేస్తాడు. అదే బ్యాంకులో పనిచేసే తన మిత్రుడు అరవింద్ వెన్నెల కిషోర్ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకునే ప్రయత్నాల్లో ఉంటాడు. ఈ విషయంలో అరవింద్కు సహాయం చేస్తూ ఉండగా మెట్రోలో పూర్వ కేతికా శర్మను చూసి మనసు పారేసుకుంటాడు విజయ్. ఒక కారు షోరూంలో పనిచేశామని ఎలాగైనా తన ప్రేమలో పడేయాలన్న ఆలోచనతో ఒక ప్రణాళిక రచించగా అది బెడిసి కొడుతుంది. ఈ క్రమంలోనే డాన్సర్ హరిణి ఇవానా తన జీవితంలోకి వస్తుంది. ఒకవైపు తనని ప్రేమించమంటూ పూర్వ చుట్టూ విజయ్ తిరుగుతుంటే మరోవైపు అతన్ని ప్రేమిస్తూ హరిణి విజయ్ వెంటపడుతుంది. మరి ఈ ముక్కోనపు ప్రేమ కథ ఎన్ని మలుపులు తిరిగింది? ఆఖరికి పూర్వని విజయ్ ప్రేమలో పడేశాడా లేక అతన్ని హరిణి ప్రేమలో పడేసిందా? ఊహలకు అందని విధంగా ఇంకేదైనా జరిగిందన్నది వెండితెరపై చూడాల్సిన స్టోరీ.